హలో ఫ్రెండ్స్, నేను మీ హాసిఫ్. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ఇండియాలో రెండవ తాజ్మహల్. చాలామందికి ఈ రెండవ తాజ్మహల్ గురించి తెలియదు. ఈ వీడియోలో మనం ఈ తాజ్మహల్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, లేట్ చేయకుండా విషయానికి వచ్చేద్దాం. Welcome back to my channel, have a look.
వెనకాల తాజ్మహల్ ఉందని ఆగ్రా అనుకుంటున్నారా? కాదు, aurangabadలో ఉన్న మినీ తాజ్మహల్. సో చూసారా, as it is original Taj Mahal లాగే ఉంది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేద్దాం రండి.
bibi ka maqbara అని పిలువబడే ఈ తాజ్మహల్ ప్రస్తుతం ఛత్రపతి సంభాజీనగర్గా పిలువబడుతున్న aurangabadలో ఉంది. దీనికి ఎంట్రీ టికెట్ 25 రూపీస్. దీని నిర్మాణం మొత్తం ఆగ్రాలో ఉన్న ఒరిజినల్ తాజ్మహల్ లాగే యాజ్ it is ఉంటుంది. కాకపోతే సైజు విషయంలో కొంచెం చిన్నదనమాట. ఇదొచ్చేసి ఈ తాజ్మహల్కి ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే ఈ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి. నాకైతే దగ్గరికి వెళ్ళి చూడాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
సో ఫ్రెండ్స్, జనరల్గా ఈ తాజ్మహల్కి ఎంట్రీ టికెట్ అయితే 25 to 30 rupees ఉంటుంది. ఈరోజు ఉమెన్స్ డే కారణంగా అయ్యుండొచ్చు, మేబీ వేరే రీజన్ వల్ల అయ్యుండొచ్చు. మమ్మల్ని అయితే ఫ్రీగానే లోపలికి అలో చేశారు. సో ఎంజాయింగ్ బాయ్స్, పండగ. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే చాలా అవాక్కయ్యాను. As it is original Taj Mahal లానే ఉంది. దీన్ని చూస్తుంటేనే ఇంత హ్యాపీగా ఒక సంథింగ్ ఫీల్ ఉందంటే, ఒరిజినల్ తాజ్మహల్ని చూస్తే ఇంకెంత ఫీల్ ఉంటుందో జస్ట్ ఇమాజిన్ వన్స్. సో దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం అండి.
ఈ తాజ్మహల్ని ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు, ఒరిజినల్ తాజ్మహల్కి ఈ తాజ్మహల్కి ఉన్న లింక్ ఏంటి, ఈ విషయాలన్నీ మీకు తెలియాలంటే ముందు మీకు ఔరంగజేబ్ కథ తెలియాలి.
సో ఫ్రెండ్స్, ఈ తాజ్మహల్కి ఆ మినార్ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ మినార్ వైపు ఒక మెట్లు ఉన్నాయి, అలానే లెఫ్ట్ సైడ్ మినార్ వైపు కూడా మెట్లు ఉన్నాయి. సో పైకి వెళ్ళిపోయి ఒకసారి దగ్గర నుంచి వ్యూ ఎలా ఉందో చూద్దాం.
ఆగ్రాలో తాజ్మహల్ కట్టించింది షాజహాన్ అని మనందరికీ తెలుసు. షాజహాన్ భార్య పేరు ముంతాజ్ బేగం. ఆమె చనిపోయిన తర్వాత ఆమె సమాధి కోసం ఒక మహల్ని కట్టి దానికి తాజ్మహల్ అని పేరు పెట్టాడు. సో వాళ్ళిద్దరికీ పుట్టిన కొడుకే ఈ ఔరంగజేబు. ఈయన దిల్రాజ్ బాను బేగం అనే ఆమెని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకి 5 మంది సంతానం. ఐదో బిడ్డ పుట్టగానే ఒక నెల రోజుల్లోనే దిల్రాజ్ బాను బేగం చనిపోయారు. అప్పుడు ఔరంగజేబు ఆమెకు ఒక సమాధి మందిరాన్ని కట్టాలని నిర్ణయించుకొని ఈ సమాధి మందిరానికి bibi ka maqbara అని పేరు పెట్టాడు. ఆవిడ 1657వ సంవత్సరంలో చనిపోతే 1660 సంవత్సరంలో ఈ తాజ్మహల్ని కట్టడం స్టార్ట్ చేశారు. ఆ కాలంలోనే దీన్ని కట్టడానికి 7 లక్షల రూపాయలు ఖర్చయింది. ఈ తాజ్మహల్కి మక్రానా అనే వైట్ మార్బుల్ని యూజ్ చేశారు. ఇది కట్టి ఇప్పటికి 356 సంవత్సరాలు గడుస్తున్నా కూడా కేవలం ఆ మార్బుల్ వల్లే దీని అందం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. అండ్ ఈ bibi ka maqbara సిమెట్రికల్గా ఉంటుంది, అంటే ఎటు నుంచి చూసినా మనకి ఒకేలా కనిపిస్తుంది. దీని పక్కనే ఒక మసీదుని కూడా కట్టడం జరిగింది. ఈ బీబీకా మక్బరాని డిజైన్ చేసిన ఇంజనీర్ పేరు అతావుల్లా. ఈ అతావుల్లా ఎవరైతే ఉన్నారో ఈయన ఆగ్రాలోని ఒరిజినల్ తాజ్మహల్ని డిజైన్ చేసిన ఉస్తాద్ అహ్మద్ లహౌరీ అనే ఆయన కొడుకు.
ఇప్పుడు ఈ bibi ka maqbara లోపలికి వెళ్ళి ఇంటీరియర్ డిజైనింగ్ అదంతా ఎలా ఉందో చూద్దాం రండి. ఇదొచ్చేసి ఈ మహల్కి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అండ్ ఈ మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగానే మనకి ఇలా మెట్లు అయితే కనిపిస్తాయి. ఈ మెట్లు ఎక్కడికి వెళ్తాయంటే లోపలికి వెళ్ళాక చూపిస్తాను. సో ఇదంతా ఫుల్గా వైట్ కలర్ కాంట్రాస్ట్లో ఉండటం వల్ల వీడియోలో కొన్ని కొన్ని మైన్యూర్ డిజైన్స్ అనేవి మీకు సరిగ్గా కనిపించట్లేదు. కానీ లైవ్లో ఇక్కడి నుంచి చూస్తుంటే వచ్చే ఫీలింగ్ ఏదైతే ఉందో లిటరల్లీ వావ్ అనే పదం కూడా చాలా తక్కువ దీని బ్యూటీకి.
అక్కడ చూస్తున్నారు కదా, అదే మెయిన్ ఎంట్రన్స్, లోపలికి దారి. ఇందాక మెట్లు చూపించాను కదా కిందకున్నాయని, ఆ మెట్ల నుంచి లోపలికి వచ్చామంటే
డైరెక్ట్గా దిల్రాజ్ బాను బేగం సమాధిని చేరుకోవచ్చు.
సో తాజ్మహల్ లోపల సైడ్ అయితే చూడడానికి ఈ విధంగా ఉంది.
సో ఫ్రెండ్స్, ముందు వీడియోలో shirdi to Ellora caves package గురించి మీకు చెప్పాను కదా. ఆ ప్యాకేజ్లోనే ఎల్లోరా కేవ్స్ తర్వాత ఈ మినీ తాజ్మహల్ని చూపించి తిరిగి షిరిడి తీసుకెళ్తారు. ఈ ప్యాకేజెస్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం డిస్క్రిప్షన్లో రాశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్లో 2-3 వీడియోస్ చూసి మీకు కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.